Hello everyone, welcome back to my mini vlog. ఈ రోజు snacks రీస్టోరింగ్ వ్లాగ్ అనమాట. ఇంట్లో బ్రెడ్ అయిపోయింది, పాప కోసం ఇప్పుడు బ్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడైతే ఇది ఒక వన్ అవర్ అయినా నానాలి. ఈ గ్యాప్లో టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి ఇక్కడ cookies చేస్తున్నా. అదే బిస్కెట్స్ అంటాం కదా, సో ఆ బిస్కెట్స్ కోసం కలుపుకుంటున్నాను అనమాట. పర్ఫెక్ట్గా అయింది చూడండి. ఇప్పుడు వీటిని రౌండ్గా చుట్టేసి ఫ్లాట్గా చేసి పెట్టుకున్నా. పైన జస్ట్ బాదం కట్ చేసి వేసుకున్నా అంతే. బేక్ చేయడానికి నేను ఇక్కడ ఇడ్లీ పాత్ర వాడుతున్నాను. That's it, twenty మినిట్స్లో అయిపోతుంది. పొద్దున్న పాప లేచినప్పుడు కేక్ కావాలని అడిగిందనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు తన కోసం ఒక చిన్ని కేక్ చేస్తున్నాను. తనకి హార్ట్ షేప్ అంటే చాలా ఇష్టం, సో ఆ షేప్లోనే చేస్తున్నాను. కొంచెం టూటీ ఫ్రూటీ వేసుకున్నాను అనమాట. ఇవన్నీ చేసేటప్పటికి బిస్కెట్స్ కూడా అయిపోయాయి. అన్ని స్వీట్స్ అయిపోయాయి కదా, అందుకని చెప్పేసి కొంచెం జంతికలు కూడా చేద్దామని చెప్పేసి ఇప్పుడు జంతికలు వేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి. ఇవి అయ్యేలోగా కేక్ కూడా రెడీ అయిపోయింది. చాలా బాగుంది కదా. బ్రెడ్ కోసం డో అనేది పెట్టుకున్నా కదా, అదైతే ఇప్పుడు మళ్ళీ నీట్ చేసేసుకొని దాన్ని షేప్ చేసేసుకుంటున్నాను. తర్వాత దాన్ని బేక్ కూడా చేసేసాను. అది కూడా పర్ఫెక్ట్ గా వచ్చింది. మా పాప స్కూల్ నుంచి వచ్చేసరికి అన్ని రెడీ అయిపోయాయి. That's it for today. ఈ వీడియో.